శాసనసభ ఎన్నికల పోలింగ్ ముగిసిన 5 రాష్ట్రాల్లో అధికారం ఎవరిదన్న అంశంపై ముందస్తు సర్వేలో ఆసక్తికర ఫలితాలు వెలువడుతున్నాయి. పరివర్తన నినాదంతో 5 ఏళ్ల క్రితం బంగాల్ అధికార పీఠాన్ని అధిరోహించిన మమతా బెనర్జీ మరోమారు విజయబావుటా ఎగరేస్తారని సర్వేలు చెబుతున్నాయి. బంగాల్ శాసనసభ ఎన్నికల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్దే విజయమని ముందస్తు సర్వేలు చెబుతున్నాయి. 294 నియోజకవర్గాలున్న బంగాల్లో టీఎంసీ 178 స్థానాలతో మరోమారు అధికారం దక్కించుకుంటుందని ఏబీపీ ఆనంద్ సర్వేలో తేలింది. వామపక్షాలు 110 స్థానాలు దక్కించుకుని మరోమారు ప్రతిపక్ష పాత్రకే పరిమితమవుతారని వెల్లడైంది. భాజపా ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకుంటుందని, ఇతరులు 5 సీట్లు దక్కించుకుంటారని ఏబీపీ ఆనంద్ సర్వేలో తేలింది. బంగాల్లో అధికార పీఠం ఎవరిదన్న అంశంపై సీ ఓటర్ నిర్వహించిన ముందస్తు సర్వేలోనూ సైతం ఇదే తరహా అంచనాలు వెలువడ్డాయి. టీఎంసీ 167 స్థానాలు దక్కించుకుని మరోమారు అధికారంలో కొనసాగుతుందని, వామపక్షాలు 75 సీట్లు, కాంగ్రెస్ 45 స్థానాల్లో గెలుస్తాయని సీ ఓటర్ సర్వేలో తేలింది. భాజపా 4 స్థానాలు, ఇతరులు 3 సీట్లు దక్కించుకుంటాయని వెల్లడైంది.